WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ Muralidhar Sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఆంగ్ల సంవత్సరంలో అందరికీ ఏ విధంగా ఉండబోతుందో చూద్దాము. ముందుగా ద్వాదశ రాశుల వారందరికీ కూడా గురుగారు 2025 సంవత్సరంలో వృశ్చిక రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది, ఏదైనా రెమెడీ కూడా చెప్పండి.
ముందుగా ఒక మాట, ముందు మాటలాగా ఒక పుస్తకం చూసే ముందు మనకు ముందు మాట ఏ విధంగా ఉంటుందో ఈ వీడియో చూసేటువంటి ప్రతి వారికి ముందు మాట. ఇక్కడ ఎప్పుడు ఎవరికి మంచిగా ఉండదు అనేది మీరు ఫస్ట్ అర్థం చేసుకోండి. ఇక్కడ నాకు ఏలినాడు శని మేషరాశికి, లేదా పలానా దానికి అష్టమ శని, లేదా పలానా రాశుల వారికి సప్తమ శని అనుకుందాం, అర్ధాష్టమ శని అనుకుందాం. సో ఇంట్లో అందరూ ఆ రాశికి సంబంధించే ఉండరు ఒక ఇంట్లో. కనుక మన యొక్క ఈ భూమండలంలో కేవలం ఒక్క రాశి వారే ఉండరు. కనుక 12 రాశులకు సంబంధించి ఒక ఇంట్లో ఉంటారు. ఒకరికి బాగుంది అంటే వారు రాత్రికి రాత్రి కోటీశ్వరులు కాలేరు, ఏది కాదు.
అవును
సో ఇప్పుడు ఈ మనకు 12 రాశుల కల్లో కూడా చూసుకున్నట్టయితే ఎక్సలెంట్గా ఈ సంవత్సరం ఉండబోయేది ఏమిటంటే వృషభ రాశి, తప్పితే కన్యా రాశి. కన్యా రాశికి సప్తమ శని వస్తుంది, బట్ అయినా పర్వాలేదు, గురువు మంచి స్థానంలో ఉంటాడు. మరలా చూసుకున్నట్టయితే ధనస్సు, మళ్ళీ అట్లా అనుకున్న ధనస్సుకు అష్టమ మన అర్ధాష్టమ శని పడుతుంది. సో అంటే చెప్తున్న ఇట్లా ఓవరాల్గా ఇది ఎందుకు చెప్పడం అంటే ఒక మైనస్ వస్తుంది అంటే ఒక ప్లస్ ఏదో ఒకటి అవుతుంది. సో మీకు ఈ ద్వాదశ రాశుల వారికి సంబంధించి గ్రహచారము గోచారము అనేటువంటిది ఉంటుంది. మనం చెప్పేది కేవలము గోచార ఫలితాలు. గ్రహచారం అనేది ఒకటి ఉంటుంది, దాన్ని బేస్ చేసుకొని మీ గ్రహస్థితి అనేటువంటిది ఏర్పడుతుంది. సో దాన్ని బట్టి మనం చూసుకుంటే ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఏం జరిగింది కళ్ళు మూసుకొని చెప్పేయవచ్చును. ఆల్రెడీ ఒక లైవ్ కాల్ కూడా మనం మాట్లాడాం.
అవును.
కనుక అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది నాకు బాగుంది, అయ్యో వీరికి బాగాలేదు అనే ఆలోచన కాదు. దానికి సంబంధించిన రెమెడీస్ చేసుకొని ముందుకు వెళితే అందరికీ బాగుంటుంది. కనుక మీరు ఆ విషయాన్ని అర్థం చేసుకోండి. తప్పకుండా అమ్మ, వృశ్చిక రాశి వారికి 2021-22 నుండి కూడా ఈ 23, 24 అన్నా కూడా అసలు బాగాలేదు. కొందరికి 24లో కొంత పర్వాలేదు అనేటువంటి పరిస్థితి. ఇక ఈ 25లో చూద్దాం. ఈ రాశి స్త్రీ పురుషులకు అన్నింటా కూడా అనుకూలమే అని చెప్తున్నాం. అష్టమ గురువు ప్రభావం వల్ల లోగడ నిలిచినటువంటి పనులు పూర్తి చేయాలనేటువంటి తపన అధికంగా ఉంటుంది. ఇంకా అదేవిధంగా మానసికంగా కూడా కొంత ఇబ్బందికరంగా భార్యాభర్తలలో విభేదాలు, ఆ ఏకపక్ష నిర్ణయాల వల్ల కుటుంబంలో కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. మీ ప్రేమాభిలాషాలు ఏవైతే ఉన్నాయో ఫలిస్తున్నాయి. మీ ధైర్యానికి ప్రశంసలు అందుకుంటారు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. ప్రతి విషయంలో మంచి అభివృద్ధి కూడా కనబడుతుంది. అదేవిధంగా స్నేహితులతో మంచి సఖ్యత ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. శుభకార్యములు చేసేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. తీవ్రంగా ఒక విషయం గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. భూమి వంటి విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకునేటువంటి పరిస్థితి ఉంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్స్ వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంది. చిన్న పెద్ద వ్యాపారస్తులకు ఆనందంగాను ఆకర్షణగాను ఉండేటువంటి పరిస్థితి ఉంది. చేతి పనులకు కావచ్చును, వారి అభివృద్ధికి కావచ్చును అద్భుతంగా ఉంది. చేతి పనుల వారికి ఆదాయం బాగుండేటువంటి పరిస్థితి ఉంది. చాలా సమర్థవంతంగా కూడా పనులు పూర్తి చేసుకుని ముందుకు వెళ్ళబోతున్నారు ఈ సంవత్సరము. వ్యవసాయ రంగం వారికి రెండు పంటలు కూడా లభించేటువంటి పరిస్థితి ఉంది. దళారీల ద్వారా అభివృద్ధిగా ముందుకు వెళతారు. చిన్న పెద్ద పరిశ్రమల వారికి యోగకాలంగా ఉండేటువంటి సంవత్సరము. వైద్య రంగము, మెడికల్, కిరాణా వారికి, చిన్న చిన్న కంపెనీల వారికి కూడా అవాంఛనీయమైనటువంటి సంఘటనలు వచ్చినను తప్పకుండా చివరకు మేలు జరిగే పరిస్థితి గోచరిస్తూ ఉంది. పట్టుదలతో ప్రతి పని చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. మీ హోదా వ్యక్తులతో పరిచయాలు పెరిగేటువంటి పరిస్థితి ఉంది. మామూలు కన్నా కూడా అంతకుముందు ఉన్నదానికన్నా కూడా ఆదాయం పెరిగేటువంటి పరిస్థితి ఉంది. ప్రయాణాలు కావచ్చును, ఒక విషయంలో మనస్తాపం కలిగిస్తుంది. ఇతరులు లేక మీ భార్య లేక భర్త మూలకంగా ధనాదాయము అభివృద్ధి కలిగేటువంటి పరిస్థితి ఉంది. గ్రామ సంఘంలో మీ యొక్క హోదా దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క సంవత్సరం చివరలో విందులు వినోదాలు ఎక్కువగా చేసేటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ సహకారం అందబోయేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యమైన విషయాల్లో సముచిత నిర్ణయాలు తీసుకుంటారు ఈ యొక్క వృశ్చిక రాశి వారు. మీ సొంత విషయాలలో మంచి పరిజ్ఞానంతో మీ యొక్క పనిని పరిష్కరించుకొని ముందుకు వెళతారు. ఇతరులకు వైద్య సేవలతో మరియు ఇతర సేవలకు కూడా మీరు ఏదైనా సేవలు అందించేటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థిని విద్యార్థులకు ఈ సంవత్సరము అనుకూలమే. టీవీ, రేడియో, సినీ, నాటక రంగస్థల పురోహితులకు, దేవాలయ రంగము వారికి అభివృద్ధి, జనాకర్షణ పెరిగేటువంటి పరిస్థితి ఉంది.
లోగడ నిలిచిన పనులు, గొడవలు, కోర్టు తగాదాలు, సోదరి సోదరీమణుల వివాదాలు ఏవైతే ఉన్నాయో ఈ సంవత్సరం ఒక పక్షాన నిలిచేటువంటి పరిస్థితి ఉంది. పిల్లలు చదువుపై దృష్టి పెడుతున్నారు. మీ మాట కోసం ఇతరులు ఎదురు చూసేటువంటి పరిస్థితి ఉంది. వాహన ప్రమాదాలు అయితే ఉన్నవి. కాంట్రాక్టుదారులకు కానీ ఫైనాన్స్ వారికి కానీ ఆదాయం బాగుండేటువంటి పరిస్థితి ఉంది. చిన్న చిన్న నష్టములు వచ్చినను ఈ సంవత్సరము చివరి యందు మీకు అది రికవరీ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. సంతానము తప్పకుండా అభివృద్ధి చెందేటువంటి పరిస్థితి ఉంది. వివాహము కాని వారికి వివాహం జరిగేటువంటి పరిస్థితి ఉంది. రావాల్సిన ధనము చేతికి వచ్చే పరిస్థితి ఉంది. ఏదో ఒక జాక్పాట్ తగిలేటువంటి పరిస్థితి ఉంది. ఇదైతే గమనించుకోండి. భార్యాభర్తలలో గొడవలు అయితే ఉంటున్నాయి. అర్ధాష్టమ శని నుండి విముక్తి పొందేటువంటి దాంట్లో మీకు ఎక్సలెంట్గా ఉండబోతూ ఉన్నది. తప్పకుండా మీరు రాహువుకు సంబంధించి, అదేవిధంగా గురువుకు సంబంధించి, కేతువుకు సంబంధించి, శనికి సంబంధించి దానాలు చేసుకునే ప్రయత్నం చేయండి. మంచి ఫలితం ఉంటుంది. కుదిరితే మన వద్ద కేవలం 2500కు మాత్రమే హోమాది కార్యక్రమాలు చేస్తున్నాం కనుక నవగ్రహాలకు విశేషంగా ఇట్టి హోమంలో పాల్గొనేవారు తప్పకుండా సంప్రదించగలరు. All the best. మార్గశిర మాసంలో అమావాస్య రోజు మనకు ఎంతో విశేషమైనటువంటి ప్రీతికరమైనటువంటి మూలా నక్షత్రం అమ్మవారి నక్షత్రంతో ఉండడం చేత ఈ అమావాస్య రోజు ఏకాదశ వార అమృత మహాపాశుపతాన్ని నిర్వహించేటువంటి పరిస్థితి. దీనివల్ల ఈ అమృత పాశుపతం వల్ల ఎలాంటి కార్యసిద్ధి అయినా, పితృదోషాలున్నా, జాతకంలో ఎలాంటి దోషాలున్నా కూడా తొలగిపోయి సర్వకార్యసిద్ధి, అదేవిధంగా మనకు సకల సుఖలబ్ధి జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అమృత పాశుపతం అంటేనే మోస్ట్ పవర్ఫుల్ అనేటువంటిది గుర్తుంచుకొని మీరు ఎవరైనా పూజకు కూర్చునేటువంటి వారు సంప్రదించగలరు.